వందేమాతరం, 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 వందేమాతరం. స్వదేశి గుండెల నుండెగిసిందోయ్ సమర శంఖరణ నాదం. విదేశీ తంత్రం ఛేదించిందోయ్ వీరుల హృదయ నినాదం. వందేమాతరం, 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 వందేమాతరం. స్వదేశి గుండెల నుండెగిసిందోయ్ సమర శంఖరణ నాదం. విదేశీ తంత్రం ఛేదించిందోయ్ వీరుల హృదయ నినాదం. వంగభూమిని విభజించంగా, విధర్మీయులను బుజ్జగించగా, భారతీయులను వంచించంగా, బ్రిటీషు వారలు మంటలు రేపగా, అమ్మ ప్రేమలో అనురాగం అఖండ శక్తిని సృజించింది. మట్టి తల్లిపై ఈ మమకారం మహోద్యమమ్మును నడిపించింది. చరిత నిలిపినది ఆతరం, చెరగని భవితకు శ్రీకారం. వందేమాతరం, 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 వందేమాతరం. నీ లక్ష్యమును గుర్తించుమురన్న, నిత్యము దానిని స్మరించుమన్న, తల్లి ప్రేమలో తరించకున్న చరిత్ర మనలను క్షమించదన్నా. మన హృదయాలను మేళవించుతూ, జన హృదయాలతో జయం పలుకుతూ, ఎద ఎదలో చైతన్య గీతమై, మది మదిలో రగిలేటి భావమై, సారథి నీవైరారా భారత వీరకుమారా, సారథి నీవైరారా భారత వీరకుమారా. వందేమాతరం, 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 వందేమాతరం. స్వదేశి గుండెల నుండెగిసిందోయ్ సమర శంఖరణ నాదం. విదేశీ తంత్రం ఛేదించిందోయ్ వీరుల హృదయ నినాదం. వందేమాతరం, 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 వందేమాతరం. వందేమాతరం, వందేమాతరం.